మన బీసీల బ్రతుకు విషయాలు కూడా అన్నీ సమగ్రంగా తెలిసినటువంటి వ్యక్తి ఈనాటి మన ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు మాజీ స్పీకర్, ఈరోజు శాసన మండలి ప్రతిపక్ష నేత అయినటువంటి పెద్దలు మధుసూదనాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బీసీ కుల సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి నేను చెప్పేదానికంటే ఈరోజు మరి విషయం పెద్దలు మన మధుసూదనాచారి సార్ గారు చెప్పే విషయాలు మీరంతా కూడా శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సార్ దగ్గర బీసీ కులాలు, సంచార జాతులు వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి సబ్జెక్టు ఉంది. మరి ఆ సబ్జెక్టు మనం వినాల్సిన అవసరం ఉంది. ప్రతి నెల మన కార్యక్రమం జరుగుతున్నా ఈనాటి కార్యక్రమం నేను కొంచెం స్పెషల్గా భావిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పే ప్రతి విషయం కూడా రేపు అసెంబ్లీలో వినబడుతుంది. అసెంబ్లీలో తీసుకుపోయి వినవ వినిపించే అంత శక్తి ఉన్నటువంటి మన మధుసూదనాచారి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే కొట్లాడి తెచ్చుకున్నామో ఈరోజు మన ముందు మళ్ళొక పోరాటం కూడా చేయాల్సిన అవసరం మన ముందున్నది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఊరికే రాలేదు. మరి ఇలాంటి పెద్దలు మన రాష్ట్రం నడిబొడ్డున కూర్చొని ఎన్ని సమగ్రమైనటువంటి విచారణలు చేసి ఒక సిద్ధాంతాన్ని తెలంగాణ రాష్ట్రం ఆవశ్యకత గురించి ముగ్గురు నలుగురు పెద్దలు కూర్చొని చేసినటువంటి సబ్జెక్టు పరంగానే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ రోజు కేసీఆర్ గారు కూడా ఉత్తగానే ముందుకు రాలే. మరి ఇలాంటి పెద్దలందరూ కూడా చేసినటువంటి విషయాన్ని సబ్జెక్టును మరి ప్రజల్లోకి తీసుకుపోయింది కూడా మన కుల వృత్తుల వాళ్ళు, మన బీసీలే అని చెప్పి సకల జనుల సమ్మె మొత్తం కూడా మన బీసీలతోటే సాధ్యమైంది. ఆ రోజు రాష్ట్రం మొత్తం దిగ్బంధం చేసి మరి వంట వార్పులు కార్యక్రమాలు పెట్టి రోడ్లెంబడి ప్రతి బీసీ కులస్తులు కూడా వాళ్ళ కుల వృత్తులన్నీ కూడా రోడ్డు మీద తయారు చేసి చూపించినటువంటి అది ఉంది మనకప్పుడు. మరి అవన్నీ కూడా పెద్దలు గమనించి మరి మన బీసీ కులాలకు ఏదైతే అవసరమో ఆ సబ్జెక్టు ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో వినిపిస్తారని ఈ వేదిక నుంచి మరొకసారి వారికి నేను హృదయపూర్వకంగా కోరుతున్నా. ఎందుకంటే మనం రేపు పోరాటం, మనం ముందున్నటువంటి పోరాటం, ఇప్పుడు తెలంగాణ అయితే ఎట్లా కొట్లాడి తెచ్చుకున్నాం, ఇప్పుడు బీసీ రాజ్యాధికారం కూడా అట్లా కొట్లాడాల్సిన అవసరం వస్తుంది.
మరి పెద్దలు సూచించిన ప్రకారంగా మనం ఆ పోరాటంలో ముందుంటాం, ఖచ్చితంగా అది నెరవేర్చుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న బీసీ వ్యతిరేక శక్తులకు ఇన్ని రోజులు అడుక్కునే స్థాయిలో ఉన్నాం కావచ్చు, మేము రాబోయే రోజుల్లో ఇచ్చే స్థాయికి ఎదుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ చూసినట్టయితే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రెండు మూడు కులాలే, అగ్ర కులాలని కూడా అనను నేనుగా, బీసీ వ్యతిరేక శక్తులు అంట. ఈ బీసీ వ్యతిరేక శక్తులు ప్రభుత్వం ఏర్పడ్డాక ఓట్లు మన సీట్లు వాళ్ళ అవుతాయి. ముఖ్యమైన పోర్ట్ఫోలియో మంత్రులు కానీ, ముఖ్యమంత్రి పదవి కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ అన్నీ ఒకే సామాజిక వర్గానికి, రెండు సామాజిక వర్గాలకే బీసీ వ్యతిరేక శక్తులే ఇవాళ అనుభవిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్నటి మొన్న చూసినట్టయితే మొన్న ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వం ఎంతమంది ఎన్ని నామినేట్ పోస్టుల్లో మన బీసీలు ఉన్నారో ఒకసారి చెప్పండి. మొత్తం ఎక్కువ పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో నామినేట్ పోస్టులు అన్ని రెడ్డిస్, కమ్మాస్, వెలమాస్ వీళ్ళే చేస్తాను. ముఖ్యంగా రెడ్డిసే ఎక్కువ అనుభవిస్తాను. బీసీ వాళ్ళు మన వాళ్ళు ఊళ్ళల్లో జెండా పట్టుకొని మరి ఓట్లు అడిగి లీడర్ వచ్చినప్పుడు కూడా వాళ్ళ చుట్టూ తిరిగి కాళ్ళు అరిగేలా పనిచేసి ఇవాళ పోయి మాకు ఒక నామినేట్ పోస్ట్ ఇవ్వమని అడిగితే మనకు అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి మనం గుర్తుకు రాం, కార్యకర్తలు బీసీలు వీళ్ళు గుర్తుకు రారు. ఇప్పుడు ఎంత కష్టపడి గెలిచిల్లో మరి అంతే విధంగా ఇలా సంపాదించుకునే ఏర్పాటు చేసుకుంటున్న వాళ్ళు సంపాదన మీదనే దృష్టి పెడుతున్నారు. కాబట్టి మనకు నామినేట్ పోస్టులు రాణిస్తలేరు, మనకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా కూడా అవకాశాలు దక్కుతలేవు. ఇవాళ బీసీ జనాభాకు తగ్గట్టు మన రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు? మరి వాళ్ళు ఒకటి రెండు ఆరు శాతం ఉన్న అగ్రకులాలు ఇలా బీసీ వ్యతిరేక శక్తులు ఎన్ని పోస్టులు అనుభవిస్తున్నారు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు వచ్చిన మన ముఖ్య అతిథి గారు చెప్పినటువంటి విషయాలు శ్రద్ధగా ఆలకించి మనం వారి అడుగు జాడల్లో మనం నడుస్తామని చెప్పి మీ అందరికి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.